ప్లాస్టింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇది ప్లాస్టింగ్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ డే అన్నట్టు. ఫస్ట్ ఏంటంటే చిన్న బెడ్రూమ్ నుండి స్టార్ట్ చేసిరు. కరెంట్ పని అయిపోయిన నెక్స్ట్ డేనే స్టార్ట్ చేసిరు. కరెంట్ పని అయితే ఒక్క రోజులోనే అయిపోయిందండి. మార్కింగ్ అయితే ఏంటి, గోడల్ని పగలగొట్టి పైపులు పెట్టడం అయిపోయింది. మొత్తం ఒకటే రోజులో అయిపోయింది. ఇక్కడైతే మొత్తం కట్టెలు కట్టుకుంటారండి. ఇది కట్టడానికి చాలా టైం పట్టింది వాళ్ళకి. వీళ్ళు పనికి ఎక్కడమే నైన్కి ఎక్కుతారు. యాక్చువల్ ఏంటంటే వీళ్ళు ఎయిట్ థర్టీకి రండి మేము చేస్తాం అనేసి అంటారు, మన కిందనే ఉంటారు కదా. కాకపోతే ఏంటంటే లేబర్ వచ్చే వాళ్ళు ఏంటంటే మాకు వేరే ప్లేస్ నుండి కావాలి, అందుకని చెప్పి వాళ్ళు వచ్చే వరకు వీళ్ళు అట్లనే టైం పాస్ చేసేస్తారు. నేను ఏంటంటే మొన్న ఒక షార్ట్ వీడియో చూసిన అండి, ప్లాస్టింగ్కి ముందు ఎలక్ట్రీషియన్ వర్క్ సంబంధించింది. ఆ వీడియోస్లో కొంతమంది ఏంటంటే మనం ఈ బాక్సులు తెచ్చిన కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ ఆ పైపులలో ఆ బాక్సులలో పెడితే ఇట్లా ప్లాస్టింగ్ చేసినప్పుడు పడ్డ సిమెంట్ నెక్స్ట్ పైపులు కరెంట్ ఫిట్టింగ్ అప్పుడు ఏంటంటే అంత ఎఫెక్ట్ ఉండదు, అంటే అంత ప్రాబ్లం ఉండదు, ఈజీ ఆ కవర్లు తీయగానే సిమెంట్ వస్తుంది అయితే చెప్తే నేను అది ఫాలో అయినా అన్నట్టు. ఈ రోజు ఇసుక కూడా మోపిస్తానండి. ఈ ఇసుక అనేది కంపల్సరీ ఒక స్పెషల్గా లేబర్ పెట్టుకోవాలి ఇసుకకి ఇటుకకి. మనం డైలీ వర్క్ లేబర్ చేసే వాళ్ళతో మనం చేపియలేము, అట్లా చేసినా మనకు నష్టమే అన్నట్టు వాళ్ళు చాలా స్లోగా చేస్తారు. వీళ్ళకి ఏంటంటే మనం గుత్తకిస్తాం కాబట్టి ఇక్కడ అయిపో చేసుకొని వేరే దగ్గరికి వెళ్ళాలని ఫాస్ట్ ఫాస్ట్గానైతే చేస్తారు. సిమెంట్ హాల్లో కలుపుతారండి. ఇద్దరు మేస్త్రీలకి ఇద్దరు లేబర్ల లెక్క తీసుకొని వచ్చినాం అన్నట్టు. ఈ అన్న రెగ్యులర్గా వస్తూనే ఉంటాడు మాకు, ఏమని తీసుకొని వచ్చిరండి. నాకైతే అనిపించింది ఇద్దరు అవసరం లేదు, ఒక్కరైతే చాలా అనిపించింది. డే మొత్తం చాలా ఖాళీగా ఉన్నారండి. అంటే కొంచెమన్నా పని చేయాలి కదా, కంప్లీట్ అంటే హార్డ్ వర్క్ కాకుండా మినిమం పని లేదు అనిపించింది నాకు. ఇద్దరికి ఒకరు చేయొచ్చు అనిపించింది. ఫస్ట్ అయితే సిమెంట్ని వాటర్లో కలిపి ఇలా మొత్తం స్లాబ్కి కొడతారండి. అయితే నాకు అసలు ఇట్లా ప్రాసెసే తెలియదు తెలుసా, ఈ వర్క్ ఎలా జరుగుతుంది ఏంటిది అని అసలు నాకు ఏ ప్రాసెస్ తెలియదు. మా ఇంట్లో చూడడమే ఇట్లా జరుగుతుందా ప్రతిదీ స్టార్ట్ చేసేటప్పుడు ఇట్లా అట్లా అని అనిపిస్తుంది. రూమ్లోకి వెళ్ళేటట్టయితే లేదు వీళ్ళకి, అందించే వాళ్ళకి బయట నుండే సిమెంట్ కింద అందియాలన్నట్టు. ఒక అందించేటప్పుడు అయితే పని ఎక్కువ అవుతుందండి, తర్వాత ఈజీగానే ఉంటుంది. ఈ బకెట్లు ఈ డబ్బాలు అనేవి సరిగా లేవు అంటే ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చిన. ఈ రోడ్డు ఉంటుందండి, నా పని తక్కువ తిరుగుడు ఎక్కువ. మొన్ననైతే ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ కొట్టిన, అసలు ఎంత ఇబ్బంది అనిపించిందో. అంటే మొత్తం గుంటలు ఉంటాయి వర్షం వచ్చి. మొత్తం అలా కొట్టిన తర్వాత ఒకసారి సిమెంట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉట్టి సిమెంట్ని అలా కొడతారండి. నేను ఈ వీడియో తీస్తుంటే రామ అడిగిండు అన్నట్టు, ఎందుకు మేడం రోజు వీడియో తీస్తామని. నేనేం చెప్పలే, జస్ట్ ఒక నవ్వు నవ్విన అంతే. తర్వాత చెప్తా పని అయిపోయేటప్పుడు, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, రోజు మీరే కనిపిస్తారు నా వీడియోస్లలో, అప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారో అది కూడా వీడియో తీసి పెడతా, ఒక షార్ట్ వీడియో లెక్క. Actually daily mini vlog short videos పెడుతూనే ఉంటా అండి. ఇక్కడ చూస్తాండే అంటే మార్నింగ్ పని చాలా ఫాస్ట్గా అయిందండి, చూస్తాంటే టకటక అయింది. అసలు ఇంకా చెప్పాలంటే ప్లాస్టింగ్ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఏమనుకున్నా అంటే ప్లాస్టింగ్ అనేది జస్ట్ ఒక టూ త్రీ డేస్లో టోటల్ ప్లాస్టింగ్ అయిపోద్ది అనుకున్నా. పని మొదలైతే కానీ నాకు అర్థం కాలేదండి ఇంత టైం తీసుకుంటుందని. ఒక రూమ్ ఒక రోజే అండి, చిన్న బెడ్రూమ్ అంతా ఒక రోజు పట్టింది అన్నట్టు చేయడానికి. వాళ్ళు ఎలా చేస్తారో కూడా నాకు అర్థమవుతలేదండి. తెప్పకొకసారి వచ్చి మంచిగా చేయండి, లెవెల్ చూసుకోండి, అంతా సేమ్ ఉండాలి అని చెప్పేసి అయితే వెళ్తున్నా. బట్ అది వచ్చిందా రాలేదా నాకేం అర్థమవుతుంది చెప్పండి.
చూస్తా అంటే చూస్తా అంటే ఫినిషింగ్ కూడా కనిపిస్తుందండి, నీట్గా అనిపిస్తుంది అట్లా కడతా అంటే. ఓకే, అంటే ఒక పాజిటివ్ వైబ్స్ లాగా అనిపించింది నాకైతే. ఇలా ప్లాస్టింగ్ చేస్తా అంటే ఒక కొంచెం ఒక ఎమోషనల్గా ఆల్రెడీ కొంచెం స్ట్రగుల్ అయినాం కదా, ఈ వర్క్ జరుగుతా అంటే మైండ్కి హ్యాపీ అనిపించింది నాకు ఫస్ట్ డే రోజు అది చూడంగానే. అయితే నేను మా ఆయనతో నుండి అన్నా అన్నట్టు ఇంకొక ఇద్దరు మేస్త్రుల్ని ఇంకొక ఇద్దరు లేబర్ని తీసుకొని వద్దాము, పని చాలా ఫాస్ట్గా అవుతుంది, ఎవరి బెడ్రూమ్ వాళ్ళు చేస్తూ ఉంటారు అంటే. యాక్చువల్లీ ఫస్ట్ తారీఖు రావడం ఒకటి, మళ్ళీ తెలిసిన లే మేస్త్రి వాళ్ళు ఎవరు లేరంట, తెలిసిన మేస్త్రికి ఇద్దాం మనం, మళ్ళీ వేరే ఇచ్చినాం అనుకో మళ్ళీ వాళ్ళు వర్క్ ఎట్లా చేస్తారో తెలియదు అని అయితే మా ఆయన అన్నాడు. ఈ కిచెన్లో గోడ కూలిందండి చూడండి, నేనే కూలగొట్టిన. యాక్చువల్లీ కావాలని కాదండి, మా ఆయన పొద్దున వాటరింగ్ చేయడానికి వచ్చినప్పుడు విజ్జి చూసినావా మధ్యలో గోడ ఇట్లా పట్టుకుంటేనే కదులుతుంది అన్నాడు. అయితే నేనుండి కొద్దిసేపు ప్లాస్టింగ్ వాళ్ళు చేసిన తర్వాత అరే ఈయన కదులుతుంది అన్నాడు కదా చూద్దామని వచ్చి జస్ట్ ఇట్లా చెయ్యి తగిలిచ్చినా అండి, ఎలా పడిపోయిందండి. అసలు నాకైతే ఎంత భయమైంది, అయ్యో అట్టెట్టో పడింది పగిలిపోయిందని చూస్తే ఇటుక ఇటుక నీట్గా పరిచినట్టుగా పడ్డది. అది మనం తీసిన అంత నీట్గా రాకపో అన్నట్టు ఇటుకేం వేస్ట్ అవ్వలేదు, అట్లా సిమెంట్తో పాటు పడిపోయింది. నాకైతే బాధ అయింది. మళ్ళీ అనిపించింది ఇప్పుడైతేనే పడింది ఓకే, లేకపోతే ఫ్యూచర్లో అంత చేసినాక పడితే ఇంకేమవ్వ అనిపించింది. చూడండి ఇక్కడ కూడా పడేది అన్నట్టు ఇట్లా దేనికి అది ఊడిపోతుందండి. మరి ప్రాబ్లం ఏందో నాకైతే అర్థం కాలేదు. ఆ ఇటుక కట్టేటప్పుడే అంటే ఆ మధ్యలో చిన్న గోడ కట్టేటప్పుడే ఇది వాళ్ళు చాలా టైం తీసుకున్నారు అన్నట్టు, కదిలినట్టు అవుతుంది అటు ఇటు పోతుందని. అప్పుడు వాళ్ళు ఆపి దాన్ని ఏదన్నా అసలు నెక్స్ట్ అప్పుడు వాళ్ళు దాన్ని ఆపి ఎలా కడితే స్ట్రాంగ్ ఉంటుందో తెలుసుకొని కడితే అయిపోయేదండి. మీకేమన్నా ఐడియా ఉంటే చెప్పారా, మధ్యలో ఆ ఒక్క వరుస ఎలా కడితే స్ట్రాంగ్ ఉంటుందో, అంటే అట్లా కదలకుండా పడిపోకుండా. ఇటువైపు బాత్రూమ్ వైపు అయితే ఇటు ఒకరు ఫినిష్ చేస్తారు, ఇటు ఒకరు ఫినిష్ చేస్తారండి. వాళ్ళ చేతిలో ఉన్నాయి కట్టెలాగా ఉన్నాయి చూడండి, బెడ్ బాక్స్లు అంటారా వాటిని ఏమో అంటారు కానీ నాకు అంత ఐడియా లేదండి. అవి వాళ్ళకి యాక్చువల్ ఏంటంటే రెండు అవి ఇంతకుముందు ఉన్నాయే ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏం లేవంట. అందులో ఒకటి సరిగా లేదని చెప్పి ఒకరు తీసుకున్న తర్వాత ఒకరు, అంటే ఒకరు స్మూత్ చేసిన తర్వాత ఇంకొకరు చేస్తారు, అట్లా కొంచెం టైం వేస్ట్ అవుతుంది. ఇక మా ఆయన ఇంకొకటి కొనుక్కొని వచ్చిండు. అయితే అది ఎవరిది వాళ్ళకే ఉంటుందంట కానీ వీళ్ళ దగ్గర లేదు. ఇక మాకు పని చేయడానికి వచ్చిన అంటే సిమెంట్ అందియడానికి వచ్చిన అన్నయ్య కూడా ఇక ఖాళీగా నిల్చోలేక హెల్ప్ చేస్తా అని చెప్పి పోయి ఆ మేస్త్రికి హెల్ప్ చేస్తాడు. ఆయన కొంచెం ఐడియా ఉందంట ఈ పని. వీళ్ళైతే ఇక లంచ్కి దిగిరండి. వన్ వరకు నేను కూడా ఈరోజు లంచ్ టైం వరకు అక్కడే ఉన్నా. లంచ్కి వచ్చిన తర్వాత నేను కూడా లంచ్ చేసి ఇంటికి వచ్చేసిన అన్నట్టు. ఈరోజు మా ఆయన తొందర వచ్చిండు, ఫోర్ వరకే వచ్చిండు. వచ్చేటితోటి ఏందో సౌండ్ వస్తుంది ఏందని చూస్తే వచ్చి ఎలివేషన్ గోడకు వాటర్ కొట్టుకుంటాడు. ఇంకా పూర్తిగా ఎలివేషన్ పైన కంప్లీట్ చేయలేదు, ఆ రేకులు వేయడానికి అయితే వర్క్ నెక్స్ట్ ఇంకా గోడ కట్టాలి. మా ఆయన రాగానే లోపల రాగానే చెప్తాను అన్నట్టు ఆ గోడ పగిలింది పడ్డది నా చేయి తగిలి అని చెప్తానా. యాక్చువల్ ఏంటంటే అంటే చిన్నప్పటి నుండి చిన్న చిన్నవి అంటే కొన్ని పగలడం ఎత్తేయడం లాంటివి ఇంట్లో నేనే చేస్తా, కానీ అట్లాంటిది అదేందో ఈ గోడ ఇట్లా ముట్టంగానే పగిలిందండి. నిజంగా నేను అసలు జస్ట్ ఇట్లా టచ్ చేసిన అంతే.
ఇదైతే నెక్స్ట్ డే అండి. యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ చిన్న బెడ్రూమ్ అయిపోయింది ఫస్ట్ డే రోజు. నెక్స్ట్ డే రోజు బాత్రూమ్స్ అయితే వేస్తారు. ఎంత టైం తీసుకుందో అండి బాత్రూమ్లు చిన్నవి అయినా వీళ్ళకు ఒక డే ఫుల్ డే పట్టింది అన్నట్టు బాత్రూమ్లు చేయడానికి. ఆ పైన సెబ్జలాగా ఉంటుంది కదా మొత్తం, ఆ సెబ్జ దగ్గర కూడా లోపల మొత్తం ఆ వర్క్ అవడానికి వాళ్ళకి వన్ డే పట్టింది. ఈరోజు మా ఆయన తీసుకొచ్చిన వాళ్ళు ఇద్దరు అడ్డా మీద అలా పిల్లగాడండి, అబ్బాయికి అసలు మాట్లాడడానికి వస్తలే, అంటే మూగాయన అర్థమవుతలేదు, మరి ఆయన ఎట్లనో అర్థమవుతలేదు. వాళ్ళకైతే అసలు కొంచెం కూడా పని రాదండి. వీళ్ళనైతే ఫుల్ సతాయించిర్రు. వాటర్ ఎక్కువ కలపమంటే తక్కువ కలపడము, సిమెంట్ ఎక్కువ వేయడం అంటే తక్కువ వేయడము. రామ్ లక్ష్మణ్కి అయితే ఇసుకొచ్చింది. సాయంత్రం రాగానే మా ఆయన కంప్లైంట్ చేసి, అసలు మీరు ఎట్లాంటి పని వాళ్ళని తీసుకొచ్చిర్రు, మాకు ఇబ్బంది అయిందని చెప్పి మా ఆయన రాగానే మా ఆయనకైతే కంప్లైంట్ ఇచ్చిర్రు. ఇదైతే ఈరోజు అండి పెద్ద బెడ్రూమ్ అయితే కడతారు. యాక్చువల్లీ ఇది చిన్న బెడ్రూము. ఈరోజు మా ఆయన వచ్చి చూసుకుంటూ అనేసి మొత్తం ఇసుక ఇసుక కనిపిస్తుంది, అసలు సిమెంట్ కలుపుతారా మీరు, సిమెంట్ అనేది మంచిగా కలపండి అని అయితే వాళ్ళు చెప్తాండు. చూడంగానే ఏంటంటే ఇక్కడ ఇసుక లాగానే మొత్తం కనిపిస్తుంది అండి, ఇసుకనే తేలినట్టు కనిపిస్తుంది గోడ మీద, నల్లగా కనిపించట్లేదు. మా ఆయన నుండి ఇంకా కొంచెం సిమెంట్ కలపండి, మరీ అంత ఇసుక ఇసుక కనిపిస్తుంది అండి, కావాలంటే ఇంకొక బస్తా తెద్దాం మనము, నీట్గా చేయండి అని అయితే చెప్తాడు. అవునండి, గోడలకు కలిపే సిమెంట్లో అంటే ఈ మాల్లో ఎక్కువ సిమెంట్ వేస్తారా ఏరా, ఇసుక ఎక్కువ ఉండాలో సిమెంట్ ఎక్కువ ఉండాలో మాకైతే అర్థం కాలే వాళ్ళ కన్వర్జేషను. మా ఆయన చూపించుకుంటూ చెప్తా అంటే రామ్కి ఏం అర్థమైందంటే ఇంకొక లేయర్ సిమెంట్తో ఏమన్నట్టు అర్థమై గోడ ఎక్కువ అవుతుంది కదా, అట్లేస్తే ఇంచులు చేంజ్ అవుతాయి కదా అనేసి ఏమేమో చెప్తాడు. అట్లా కాదు, దీన్ని వదిలేసే నెక్స్ట్ రూమ్ అయినా నీట్గా అని అయితే లాస్ట్కి మేము చెప్పినాం అన్నట్టు. వీళ్ళకి తెలుగు మాట్లాడడం రాకున్నా మనం మాట్లాడేది అర్థమైన బాగుండు అనిపిస్తుంది ఒక్కోసారి. నాకు అంత విసుగు వస్తుంది. ఏదైనా కొంచెం సీరియస్గా డౌట్ ఉంది అడుగుదామంటనా వాళ్ళకి అర్థం కాదు, నాకు అది చెప్పడం రాదు.